భట్టిప్రోలు ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాకు చెందిన భట్టిప్రోలు మండలంలోని గ్రామం, అదే పేరుగల మండలానికి కేంద్రం, బౌద్ధ చారిత్రక ప్రదేశం. బౌద్ధ చరిత్రకాలంలో దీనిని ప్రతీపాలపురం అనేవారు. భట్టిప్రోలు ప్రాచీన నామం ప్రతీపాలపురం. మౌర్యుల కాలం నుండి ఉన్న ప్రముఖ నగరం. శాసనాల ప్రకారం కుబేరకుడు అను రాజు ప్రతీపాలపురంను పాలించాడు. భట్టిప్రోలు ప్రాముఖ్యత ప్రస్తావన ఆచ్చటి తవ్వకాలలో బయల్పడ్డ బౌద్ధ స్తూపం ద్వారా అంతర్జాతీయ స్థాయికి వెళ్లాయి. భట్టిప్రోలు ఊళ్ళో ఉన్న చిన్న లంజ దిబ్బ, విక్రమార్క కోట దిబ్బలను తవ్వగా సా. శ. పు. మూడవ శతాబ్దంలో నిర్మించిన బౌద్ధ స్తూపం కనపడింది. సా. శ. పు. మూడో శతాబ్దికి చెందిన భట్టిప్రోలు స్తూపం చరిత్ర తెలుసుకునేందుకు తొలి నుంచి విదేశీయులే ఆసక్తి కనబరిచారు. సా. శ. పద్దెనిమిది వందల డెబ్బైలో బోస్వెల్, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఇర్లియట్, పద్దెనిమిది వందల ఎనభై రెండులో రాబర్టు సెవెల్లు దీన్ని సందర్శించారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో అలెగ్జాండర్ రే ఇక్కడ జరిపిన తవ్వకాల్లో రాతి ధాతు కరండాన్ని కనుగొన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి డెబ్బై సంవత్సరాల్లో పురావస్తు శాఖ తరఫున ఆర్. సుబ్రహ్మణ్యం తవ్వకాలు జరిపారు. ఒక విహారపు పునాదులు బయటపడ్డాయి. బుద్ధుని తల ప్రతిమ వెలుగు చూసింది. పలు ఇతర వస్తువులు లభ్యమయ్యాయి. ఒకటి. ఇక్కడి స్తూపం వ్యాసం నూట ముప్పై రెండు అడుగులు, వేదిక వ్యాసం నూట నలభై ఎనిమిది అడుగులతో ఉంది. ఎనిమిది అడుగుల ఎత్తు, ఎనిమిది పాయింట్ నాలుగు అడుగుల వెడల్పు, ప్రదక్షిణా పథం నలుదిక్కులా అయకపు అరుగులు కలిగిన ఈ స్తూపం వాస్తురీత్యా నూతన విషయాలను అందించింది. స్తూప నిర్మాణానికి నలభై ఐదు ఎక్స్ ముప్పై ఎక్స్ ఎనిమిది సెంటీమీటర్ల కొలతలున్న ఇటుకలు వాడారు. భట్టిప్రోలు స్తూప తవ్వకాల్లో బయటపడిన ధాతువుల్ని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం భద్రపర్చింది. శ్రీలంక బౌద్ధ భిక్షువు అనగారిక ధర్మపాలుడు మహాబోధి సొసైటీ ఆఫ్ ఇండియాను స్థాపించి పంతొమ్మిది వందల ఇరవైలో కలకత్తాలోని శ్రీధర్మరాజిక విహార్లో నిర్మించిన నూతన స్తూపంలో భట్టిప్రోలు బుద్ధ ధాతువులున్న స్ఫటిక పేటికను నిక్షిప్తం చేశాడు. స్తూపంలో దొరికిన ధాతుకరండంపై మౌర్యకాలపు బ్రాహ్మీ లిపిని పోలిన లిపిలో అక్షరాలున్నాయి. రెండు. ఈ లిపిని భాషాకారులు భట్టిప్రోలు లిపి అంటారు. దక్షిణ భారతదేశ లిపులన్నీయూ ఈ లిపి నుండే పరిణామం చెందాయి. మూడు. బౌద్ధమతంతోబాటు భట్టిప్రోలు లిపి కూడా దక్షిణ ఆసియా ఖండంలో వ్యాపించి Burma, Malaya, Thai, Laos, Cambodia మున్నగు భాషలకు మాతృలిపి అయింది. స్వాతంత్రోద్యమంలో గ్రామ విశేషాలు. మార్చు పంతొమ్మిది వందల నలభై రెండులో కావూరుకు వచ్చిన మహాత్మా గాంధీజీ భట్టిప్రోలుకు చేరుకున్నాడు. పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించిన మారం వెంకటేశ్వరరావు ప్రాథమికోన్నత పాఠశాలలో ఉద్యమకారులతో సమావేశం నిర్వహించారు.
శాసనాలు.
ఉద్యమానికి బాసటగా ఆ రోజులలోనే ఎవరికి తోచిన రీతిలో వారు తమ ఒంటిపైన ఉన్న స్వర్ణ, వెండి ఆభరణాలు, నగదు మహాత్మునికి అందించారు. భట్టిప్రోలు నుండి మద్దుల వెంకటగిరిరావు, భార్య రామాయమ్మ నేతృత్వంలో ఇరవై మంది ఉద్యమంలో పాల్గొన్నారు.
ఒక అందమైన చర్చి భట్టిప్రోలుకి ఒక పునాది లాగా ఉందంటే ఇది విపరీత క్లారిటీ డైనాసర్ ఏమన్నా చాలా అంటే చాలా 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 బాగుంది.
ఆ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం వెంకటగిరిరావు, రామాయమ్మలను తమిళనాడులోని రాయవెల్లూరు జైలులో ఉంచింది.
గర్భవతి అయిన రామాయమ్మ జైలులోనే సూత్రాదేవికి జన్మనిచ్చింది. అప్పటి నుండి ఈ గ్రామం ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చింది. ఇది సమీప పట్టణమైన రేపల్లె నుండి పదిహేను కి మీ దూరంలో ఉంది. సమీప గ్రామాలు మార్చు. ఈ గ్రామానికి సమీపంలో కోడిపర్రు, వెల్లటూరు, తాడిగిరిపాడు, పెదపులివర్రు, ఐలవరం గ్రామాలు ఉన్నాయి. రెండు వేల పదకొండు భారత జనగణన గణాంకాల ప్రకారం ఈ గ్రామం మూడు వేల నూట నలభై ఐదు ఇళ్లతో, పదకొండు వేల తొంభై రెండు జనాభాతో రెండు వేల ఐదు వందల పదిహేను హెక్టార్లలో విస్తరించి ఉంది. గ్రామంలో మగవారి సంఖ్య ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది, ఆడవారి సంఖ్య ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు. షెడ్యూల్డ్ కులాల సంఖ్య పదహారు వందల ఇరవై ఏడు కాగా షెడ్యూల్డ్ తెగల సంఖ్య ఐదు వందల ఇరవై రెండు. నాలుగు రెండు వేల ఒకటివ సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం గ్రామ జనాభా పదకొండు వేల మూడు వందల ఎనభై రెండు. ఇందులో పురుషుల సంఖ్య ఐదు వేల ఏడు వందల పద్నాలుగు, స్త్రీల సంఖ్య ఐదు వేల ఆరు వందల అరవై ఎనిమిది. గ్రామంలో నివాస గృహాలు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు ఉన్నాయి. గ్రామ విస్తీర్ణం రెండు వేల ఐదు వందల పదిహేను హెక్టారులు. భట్టిప్రోలు గ్రామ పంచాయతీ అనేది స్థానిక స్వీయ ప్రభుత్వం. ఈ పంచాయతీ పదహారు వార్డులుగా విభజించబడి ఉంది. ప్రతి వార్డుకు ఒక ఎన్నికైన వార్డ్ సభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తారు. ఐదు ఈ వార్డ్ సభ్యులకు సర్పంచి ప్రాతినిధ్యం వహిస్తారు. గ్రామంలో ఒక ప్రైవేటు బాలబడి ఉంది. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు ఐదు, ప్రైవేటు ప్రాథమిక పాఠశాలలు మూడు, ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల ఒకటి, ప్రభుత్వ మాధ్యమిక పాఠశాల ఒకటి ఉన్నాయి. ఒక ప్రైవేటు జూనియర్ కళాశాల ఉంది. సమీప ప్రభుత్వ ఆర్ట్స్, సైన్స్ డిగ్రీ కళాశాల రేపల్లెలోను, ఇంజనీరింగ్ కళాశాల తెనాలిలోనూ ఉన్నాయి. సమీప వైద్య కళాశాల గుంటూరులోను, మేనేజిమెంటు కళాశాల, పాలిటెక్నిక్లు తెనాలిలోనూ ఉన్నాయి. సమీప వృత్తి విద్యా శిక్షణ పాఠశాల, అనియత విద్యా కేంద్రం తెనాలిలోను, దివ్యాంగుల ప్రత్యేక పాఠశాల గుంటూరులోనూ ఉన్నాయి. M V G R R degree కళాశాల మార్చు. ఈ కళాశాల ప్రిన్సిపాల్ అయిన డాక్టర్ మధుసూదనరావు ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా హిందీ భాషాభివృద్ధికి చేయుచున్న కృషికి గుర్తింపుగా వీరికి రాష్ట్రస్థాయిలో హిందీ విభాగంలో వీరొక్కరికే ఉత్తమ పురస్కారం లభించింది. ఇటీవల గుంటూరులో నిర్వహించిన గురుపూజోత్సవ కార్యక్రమంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు చేతుల మీదుగా పురస్కారం అందుకున్నాడు. కె ఎస్ కె కళాశాల మార్చు. టి ఎం రావు ఉన్నత పాఠశాల మార్చు. తమ్మన మల్లికార్జునరావు ఎయిడెడ్ ఉన్నత పాఠశాల. ఈ పాఠశాలను తమ్మన మల్లికార్జునరావు పంతొమ్మిది వందల నలభై నాలుగులో స్థానికుల సహకారంతో ఏర్పాటు చేశాడు.
ఈ పాఠశాలలో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగినారు. ఇప్పుడు ఈ పాఠశాలలో నాలుగు వందలు మంది విద్యార్థులు విద్యనభ్యసించుచున్నారు. ఈ పాఠశాలలో చదువుచున్న ఎనిమిది మంది విద్యార్థినులు రెండు వేల పద్నాలుగు డిసెంబరు ముప్పయో తేదీనాడు హైదరాబాదులో నిర్వహించు గురు పురస్కార్ పురస్కారానికి ఎంపికైనారు. ఈ పురస్కారాల కోసం వీరు రెండు వేల పదమూడు డిసెంబరులో తాడికొండలో నిర్వహించిన పరీక్షలలో పాల్గొన్నారు. ఈ పాఠశాల డెబ్బై ఒకటో వార్షికోత్సవం రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీనాడు ఘనంగా నిర్వహించారు. మారం వెంకటేశ్వర్లు ఎయిడెడ్ ప్రాథమికోన్నత పాఠశాల. మార్చు. ఈ పాఠశాల వ్యవస్థాపకులు కి షే మారం వెంకటేశ్వర్లు. ఈ పాఠశాల అరవై తొమ్మిదో వార్షికోత్సవం రెండు వేల పదహారు జనవరి మైనస్ ఇరవై ఎనిమిదిన ఘనంగా నిర్వహించారు. విశ్వశాంతి పాఠశాల. మార్చు. ఇటీవల హైదరాబాదులో నిర్వహించిన జాతీయ స్థాయి కుంగ్ ఫూ పోటీలలో అండర్ మైనస్ పన్నెండు విభాగంలో ఈ పాఠశాలలో చదువుచున్న జి రేవంత్ అను విద్యార్థి ప్రథమ స్థానం, కె శిరీష్ అను విద్యార్థి తృతీయ స్థానం కైవసం చేసుకున్నారు. శ్రీ గుండి పార్వతమ్మ ఆలయం. మార్చు. భట్టిప్రోలు గ్రామంలో రెండు వందలు సంవత్సరాల క్రితం వెలిసి భట్టిప్రోలు మరియు చుట్టుప్రక్క గ్రామాల పూజలందుకొనుచున్న భట్టిప్రోలు గ్రామ దేవత శ్రీ గుండి పార్వతమ్మ ఆలయం శిథిలమవడంతో రూ. పది లక్షల వ్యయంతో ఆలయ పునర్నిర్మాణ పనులు జరుగుచున్నవి. ఉగాది పండుగ పురస్కరించుకుని అమ్మవారిని రెండు వేల పద్నాలుగు మార్చి మైనస్ ముప్పై ఆదివారం నాడు భక్తిశ్రద్ధలతో ఊరేగించారు. తప్పెట్లతో గ్రామవీధులలో అమ్మవారిని ఊరేగించుచుండగా భక్తులు హారతులు స్వీకరించారు. తెలుగు సంప్రదాయాలకు ప్రతీకగా ఉగాది రోజున భక్తులు ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. సోమవారం ఉగాదినాడు అమ్మవారిని ఊరేగించిన అనంతరం దేవాలయ ప్రవేశం చేయించెదరు. కళ్ళేపల్లి బంగారు మైసమ్మ తల్లి ఆలయం. మార్చు. భట్టిప్రోలులో రైల్వే గేటు ప్రాంతములో మైసమ్మ తల్లి ఆలయం నిర్మాణం పూర్తి అయినది. రెండు వేల పద్నాలుగు జూలై మైనస్ ఇరవై ఏడు ఆదివారం నాడు అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని ప్రత్యేక వాహనంపై తప్పెట్లతో ఊరేగించి భక్తుల నుండి హారతులను స్వీకరించారు. విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా సోమవారం నాడు భక్తులకు అన్న సంతర్పణ నిర్వహించెదరు. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా అమ్మవారు పేరుగాంచడంతో భక్తుల ఆదరణ ఎక్కువగా ఉంది. ఈ ఆలయంలో రెండు వేల పద్నాలుగు జూలై మైనస్ ఇరవై తొమ్మిది నాడు శ్రావణమాసంలో మొదటి మంగళవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొక్కుబడులు ఉన్నవారు అమ్మవారికి పొంగళ్లు వండి నైవేద్యాలు సమర్పించారు. వచ్చే కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించెదరు. ఈ ఆలయ ప్రథమ వార్షికోత్సవం రెండు వేల పదిహేను మే ఇరవై ఆరో తేదీ మంగళవారం నాడు వైభవంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండువగా నిర్వహించి భక్తుల నుండి హారతులు స్వీకరించారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి ఆలయం. మార్చు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో భటరాజులు దేవస్థానం నిర్మించగా రాచూరు జమీందారీ వంశీయులు పన్నెండు ఎకరాల మాగాణి భూమిని అందించారు. స్వామివారికి ప్రత్యేకంగా నిర్వహించే రథోత్సవం ఉత్సవాలకు ఆకర్షణీయంగా నిలిచేది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం నుండి ట్రస్టీల ఆధ్వర్యంలో ఉత్సవాల నిర్వహణ జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ ఆలయం దేవాదాయశాఖ పరిధిలోనికి రావడంతో అధికారుల పర్యవేక్షణలో కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నవి. రెండు వేల ఒకటి సమానము ఐదులో గ్రామానికి చెందిన శ్రీ కొడాలి శంకరరావు వంశీయులు కోర్టు ద్వారా ట్రస్టీలుగా ఏర్పడి ఉత్సవాల పర్యవేక్షణలో బాధ్యతలు వహించుచున్నారు. పొన్నమాను సేవ ప్రత్యేకం. మార్చు పొన్నమాను సేవ ఉత్సవాలలో ప్రత్యేకతగా నిలుచుచున్నది. గతంలో కాగితం పూలతో పొన్నమాను చెట్టును తయారు చేయించి స్వామివారిని పురవీధులలో ఊరేగించేవారు. అద్దేపల్లికి చెందిన శ్రీ తిరువీధుల యుగంధరరావు కుమారులు స్వామివారికి స్వామివారికి పొన్నమాను చెట్టుని తయారు చేయించి బహూకరించారు. విద్యుద్దీపాల అలంకరణలో స్వామివారిని ఊరేగించుచు భక్తుల నుండి హారతులు స్వీకరిస్తారు. కళ్యాణమండపానికి ముందు స్వామివారిని అమ్మవారిని ఎదురెదురుగా ఉంచి చిచ్చుబుడ్లు వగైరా దీపావళి మందుగుండు సామాగ్రిని భారీగా కాలుస్తూ ఐదు రోజులు నిర్వహిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవాలు. మార్చు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో ఆరు రోజులపాటు నిర్వహించెదరు. మొదటి రోజు ఉదయం బిందుతీర్థం, అభిషేకాలతో ప్రారంభించి సాయంత్రం ధ్వజారోహణ చేస్తారు. రెండవ రోజు అమ్మవారికి పుష్పసేవ నిర్వహించి అద్దేపల్లి వరకు మేళతాళాలతో ఊరేగింపు నిర్వహిస్తారు. మూడవ రోజు పొన్నమాను ఉత్సవం ఉంటుంది. నాల్గవ రోజు ఎదురుకోలు, కనుల పండువగా కళ్యాణం నిర్వహిస్తారు. ఐదవ రోజు వైభవోపేతంగా వేలాది మంది భక్తుల జనసమూహంతో రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆరవ రోజున వసంతోత్సవం నిర్వహించి ధ్వజారోహణతో ఉత్సవాలకు ముగింపు పలుకుతారు. శ్రీరామమందిరం. మార్చు భట్టిప్రోలు గ్రామంలోని కుమ్మరిగుంటవారి వీధిలో నూతనంగా నిర్మించిన ఈ ఆలయంలో శ్రీ సీత, రామచంద్ర, లక్ష్మణ, ఆంజనేయస్వామివారల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం రెండు వేల పదహారు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ ఆదివారం రథసప్తమి పర్వదినన్నాడు వేదపండితుల మంత్రోచ్చారణల మధ్య వైభవంగా నిర్వహించారు. విగ్రహాలను గ్రామ ప్రధాన వీధులలో ఊరేగించారు. ఈ ఆలయంలో వెలసిన ఆదిన వారి ఇలవేలుపు అయిన గంగమ్మ తల్లికి మూడు సంవత్సరాలకొకసారి కొలుపులు నిర్వహించుచున్నారు. తాజాగా రెండు వేల పదిహేడు ఫిబ్రవరి మైనస్ పన్నెండవ తేదీ ఆదివారం నాడు అమ్మవారికి భక్తిశ్రద్ధలతో కొలుపులు నిర్వహించారు.
ఉదయమే అమ్మవారిని కృష్ణానదికి తీసుకొని వెళ్లి పుణ్యస్నానాలు ఆచరింపజేసినారు. స్థానిక రైల్వే గేటు వద్ద నుండి తప్పెట్లతో అమ్మవారికి గ్రామోత్సవం నిర్వంచగా భక్తులు అమ్మవారికి హారతులు సమర్పించారు. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామివారి ఆలయం, శ్రీ గంగా పార్వతీ సమేత విఠలేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయం, శ్రీ గంగమ్మ తల్లి ఆలయం.